ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అంటే అటు ఇటు రాష్టంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని అన్నారు ఇక కాకినాడ జిల్లా పార్లమెంట్ పరిశీలకులు నాయుడు జిల్లా అధ్యక్షుడు పాండురంగారావు అధ్యక్షన కాకినాడ జిల్లా పార్లమెంటు నియోజకవర్గం స్థాయి కాంగ్రెస్ స్థాయి సమావేశం జరిగింది ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సైనికులా పనిచేయాలని వారు పిలుపునిచ్చారు ఇక కేంద్ర రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా బూత్ లెవెల్ కంపెనీలు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు ఇక రాహుల్ ప్రయాణం చేసే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు ఇక రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువాయని అమరావతి సమీపంలో బాలికపై అత్యాచారం జరిగితే ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేదని విమర్శించారు ఇక వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో అభివృద్ధిని పక్కన పెడితే వైన్ మాఫియా షాన్ మాఫియా లిక్కర్ మాఫియా వంటి రౌడీ రాజకీయాలు ఎక్కువయ్యాయని అన్నారు ఇక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వేలాది మందికి ఉపాధి చూపించినప్పుడే రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందని అన్నారు రాష్ట్రానికి పునర్జన్యం రావాలంటే ఏపీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని అన్నారు మన శివప్రసాద్ గారు వారిని పార్టీలో పార్టీ వారికి ధన్యవాదాలు ఈ యొక్క రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి కూడా కాంగ్రెస్ పార్టీలకు వచ్చే కాంగ్రెస్ పార్టీ ఈ కాకినాడ జిల్లాలో ప్రవహిస్తుంది దాని జిల్లా అధ్యక్షుడిగా నేను వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలా చూడండి అందరూ ఎలా చూడండి మాస్టర్ అందరూ ఎలా చూడండి వాసు యువకులు ఈ ఈ నిర్ణయం తీసుకున్న కారణంగా వారి యొక్క సహచరులు కూడా ఉన్నారు పార్టీకి పనిచేయాలి నియోజకవర్గానికి సంబంధించి ఒక రాజకీయ పరిశీలిస్తుంది పెద్దని మనకి నామినేటెన్స్ పంపినప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో అందరు పెద్దలతోనూ పిన్నలతోనూ అందరుతోనూ ఫోన్ ద్వారా సంభాషించడం జిల్లా అధ్యక్షుడైన నన్ను అనేక పర్యాలు దీని గురించి చర్చించడం జరిగింది సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే సూట్తో మీరు ఈ కార్యక్రమం ఎన్నికలైనంత వరకు మా మీద సవారినాక మా మీద మీరుండి ఈ పని చేయించి ఈ యొక్క పార్లమెంటులో మెజారిటీ వైపు గెలుపు వైపు బాటలకు పయనించడానికి మీ శాయశక్తిలో ఆ భగవంతుడు ఆయుధాలుయాలని కోరుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఈ యొక్క నగరం నుంచి వచ్చినటువంటి నా సోదరులు ఎదిగి చక్కకు రావాలి వాళ్ళంతా వారు గతంలో ఈలో ఉన్నారు ఇప్పుడు కాంగ్రెస్ కార్యకి తెలియాలి ఉన్న వాళ్ళే వస్తే గతంలో పెద్దవాళ్ళకి నా వయసు యాభై సంవత్సరాలు పైన చేసిన కనుక కాంగ్రెస్ ఈ యొక్క రాష్ట్రంలో ఏం చేసింది ఈ దేశంలో ఏం చేసింది ఈ జిల్లాలో ఏం చేసింది బాగా తెలుసు యూత్కే తెలియదు ఆ విధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో చేరడం జిల్లా అధ్యక్షుడిగా నేను వాడికి సాధారణంగా ఆహ్వానం పొందుతూ నాకంటే పెద్దవారు రాజకీయ అనుభవలు ఈ యొక్క పార్లమెంటరీ పరిస్థితిగా వచ్చినటువంటి పెద్దలైనటువంటి నాయకుడు గారు వారిని అధిష్టాన వర్గానికి చెప్పి వారికి కొన్ని పదవులు ఇవ్వాలన్న ఆలోచనలు ఉంది అవి త్వరగా పూర్తి చేయాలి అట్లే మా సోదరేమని దీని వెనక ఉండి వారిని ప్రోత్సహించి వచ్చినట్టుగా నేను భావిస్తున్నాను సభాముఖంగా కూడా ఆమెకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అదేశాల మేరకు మేము ఒక పాలు పంచి ఆ ప్రక్రియలో భాగంగా మేము వచ్చి పార్టీని క్షేత్ర స్థాయిలో ఏ విధంగా బలోపేతం చేయాలి దానికి ప్రణాళికలు రచించుకుంటున్నాం ఆ దృక్పథంతో ఈరోజు మేమంతా కార్యకర్తలతో కలిసిపోవడం మీటింగ్ అంటే జరిగింది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ శాసించే దిశలో కాంగ్రెస్ పార్టీ దానికి అది అధినాయకత్వ పునాదులు కూడా వేసుకుంటుంది క్షేత్ర స్థాయిలో బూత్ లెవెల్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నాం దేశవ్యాప్తంగా కూడా రాహుల్ రాహుల్ గాంధీ గారి ప్రభనం ఉంది దళితులు మైనార్టీసు అనాథ వర్గాలు బ్రహ్మానంద పడుతున్నారు వెనుకబడిన రాహుల్ గాంధీ పాదయాత్రలో ఈ రాష్ట్రానికి ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ కాంగ్రెస్ నాయకత్వమే దిశా దిశ నిర్దేశకాల స్థితి ఉంది మీకు తెలుసు ఇక్కడ బీజేపీ అవుతాయి అండి తెలుగుదేశం పార్టీ అవుతానండి వైసీపీ అవుతేనే కానీ బీజేపీ ముసుగులో పట్టపగలే వాళ్ళు పొత్తులు పెట్టుకొని ఈ సామాజిక వర్గాలకి ఎక్కువ వాళ్ళు హాని చేస్తున్నారు మీకు తెలుసు ఏ దళితుల దేశవ్యాప్తంగా ఏ దళితులు కానీ ఏ మైనార్టీ వర్గం కానీ అరగా వర్గాలు కానీ ఈ పార్టీకి బీజేపీకి ఎప్పుడు కూడా వాళ్ళు అటువంటి పార్టీతో దత్తగడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అయితే లేవండి చంద్రబాబు నాయుడు అయితేనేవ్వండి వాళ్ళు పట్టపగలే బీజేపీతో ఏ దళితులు అడుగుతున్నారు ఎందుకు వేస్తారు దళితులు ఒక మైనార్టీ వర్గం ఎందుకు వేస్తారు ఈ మత తత్వ వాదంతో పార్టీకి ఎందుకు సహకరించాలో మేము అడగవల కాంగ్రెస్ పార్టీ ఉంది ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ పునర్జన్మ రావాలన్నా పునరావృత్తి జరగాలన్నా ఒక కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీకి లేదు తమ్ము ధైర్యం కూడా ప్రత్యేక హోదా ఇవ్వగల శక్తి కాంగ్రెస్ పార్టీ ఉంది కాంగ్రెస్ డిఎన్ఏలో పతి సామాజిక వర్గాన్ని కూడా గౌరవించే బాధ్యత ఉంది కాంగ్రెస్ గొడవ అన్ని సామాజిక వర్గాలు అన్ని మతాలు అన్ని కుత అన్ని కులాలు కూడా సహజీవనం చేస్తాయి అటువంటి చక్కటి పార్టీ ఈ దేశానికి కూడా ఎన్నో దశాబ్దాలుగా నిర్మాణం చేసిన అన్ని కూడా ప్రాజెక్టులు కూడా వచ్చింది కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఏం చేసిందండి జగన్మోహన్ రెడ్డి ఏం చేసిందండి దరిద్రులు జగన్మోహన్ రెడ్డి ఏం చేసిన మీరు అడగండి మీ చట్ట సభల్లో దళితులను పంపింది కాంగ్రెస్ పార్టీ కాదలు పెడుతున్నారు ఆ రోజు అంబేద్కర్ని అందరం ఎక్కించి రాజ్యాంగ రచన చేయించింది కూడా కాంగ్రెస్ పార్టీ మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ దళితులు దళిత పక్షాన ఉన్నాం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా దళితులు మనలేదు మన వర్గాన్ని చేయలేదు ఈ పార్టీలు డిఎన్ఏలో లేదు రిజర్వేషన్ బీజేపీ డిఎన్ఏలో యాంటీ ఉంది రిజర్వేషన్ ఇవ్వాలి ఇచ్చి ఆదుకో ఆ తత్వం కాంగ్రెస్ పార్టీకి ఉంది బీజేపీకి లేదు బీజేపీ వాళ్ళ యాంటి రిజర్వేషన్స్ మీకు తెలుసు కాంగ్రెస్ నిర్వహించిన ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీనం చేసి వాళ్ళ ఈ ప్రైవేటీకరణ చేసి దాని వల్ల రిజర్వేషన్ గెవబడుతున్నారు అని మీరు ఆలోచించుకోండి దేశవ్యాప్తంగా దళితులు ఆధించుకుండా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు దళిత నాయకుడిగా చేస్తున్నాం పార్టీ అక్కడ భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కర్కే కార్పో దళితులు ఆయన నాయకత్వంలో మేము పరిశీలిస్తాం ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ దళితులంటే మీకు చేస్తూ మీ ఆలోచన అదే అక్కడ మైనార్టీస్ ఎస్టీ ఎస్టీ ఎంతమంది ఇది ప్రణాళికలు కాంగ్రెస్ పార్టీ కాపాడింది ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి ఏది చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది ఈ ప్రాంతీయ పార్టీల వల్ల ఏమవు ఆంధ్రప్రదేశ్ మళ్ళీ మళ్ళీ పునరా రావాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ తేదాలు ఈ స్పెషల్ స్టేటస్ చాలా ఇంపార్టెంట్ ప్రత్యేకం వల్ల కాంగ్రెస్ లేకపోతే ఏవ్వ పది లక్షల కోట్లు అప్పులతో ఉంది ఆంధ్ర రాష్ట్రం దీన్ని ఆదుకోవాలంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కావాలి అక్కడికి కాంగ్రెస్ వస్తుంది అక్కడ రేపు ఇండియా కూటమి ఆ కూటమి వల్లనే ఇక్కడైతే ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కూడా ఉంది అది మీరంతా ఆలోచించిన అవసరం అన్ని అన్ని మీరంతా కూడా ఇప్పుడు ఈ వచ్చే ఎలక్షన్స్ లో మీరు జాగ్రత్తగా కాంగ్రెస్ కూడా కొన్ని కొన్ని సీట్లు లెక్కించి కాంగ్రెస్ అండర్ అవున బాధ్యతలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ రాష్ట్రంలో జరిగిన పోలిస్తే ఎవరిచ్చారండి కాంగ్రెస్ పార్టీ